మళ్ళీ నేను వచ్చేసా. బాబోయ్, ఏంటండి ఈ సొసైటీ అండ్ రిలేటివ్స్ ఇట్లా ఉన్నారు? ఏంటమ్మా అంతగా నిన్నేమంత బాధ పెట్టేశారు వాళ్ళు, అసలు ఏమన్నారు నిన్ను అంటారా? ఏముంది, మనుషులతో పాటు వాళ్ళకి నచ్చినట్టుగా నడిస్తే మనం చాలా మంచోళ్ళం అనమాట. మనల్ని నెత్తి మీద పెట్టుకొని పూజిస్తారు. అదే ఒక ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళామంటే ఇంకా లెక్కలేనితనం, ముట్టి పొగరు, గర్వం అన్నీ పెరిగిపోయినాయి ఈ అమ్మాయికని అంటారనమాట. సో అంత బాధపడుతూ చెప్తున్నావు, నిన్నెవరన్నారమ్మా తల్లి, నీ జోలు ఎవరొచ్చారు అసలు అంటారా? నాకే కాదు, నాతో పాటు మీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు ఇట్లాంటి సిచ్యువేషన్ని. ఎవరో ఒకరితో అనిపించుకొని ఉంటారు కదా. సర్లే, వాళ్ళ సంగతి పక్కన పెట్టేద్దాం, మేము ఎక్కడికి వచ్చామో చెప్పేస్తా వచ్చేయండి. ఇంకా వీకెండ్ కదా, సాటర్డే అయితే మా పిల్లలకి హాలిడే ఇచ్చారు. అండ్ that మా హస్బెండ్ బర్త్డే కూడా. సో మేము ఇంకా పెద్ద పెద్ద కోరికలు ఏం కోరుకోమన్నమాట. సో కొద్దిగా రిలాక్సైజేషన్ కోసం అయితే ఇట్లా ఎకో పార్క్ అయితే తీసుకెళ్ళమన్నాము. ఇక్కడికే పర్టికులర్గా ఎందుకు తీసుకెళ్ళమన్నానంటే ఆల్రెడీ మేము ఒకసారి వచ్చున్నాము, ఇది సెకండ్ టైం అనమాట విజిట్ అవ్వడం. అప్పుడు కలిగిన సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్ మళ్ళీ ఇంకొకసారి ఆ మూమెంట్స్ అవన్నీ నాతో పాటు మా తోడుకోళ్ళ వాళ్ళ పిల్లలు వీళ్ళందరికి కూడా షేర్ చేద్దాము, వాళ్ళకి కూడా ఒకసారి ఈ పార్క్ని ఇంట్రడ్యూస్ చేద్దామన్న థాట్తో అయితే మా హస్బెండ్ని అడిగితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఎట్లా ఆడుకున్నాము, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ కూడా తీసాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కావాలంటే. అండ్ ఈ షార్ట్ అయితే ఇంతే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.